Audio Jungle. Audio Jungle.
ఏమంటారు రిజిస్ట్రేషన్ ఓకే? అందరు దా దానికి వచ్చిన వాళ్ళేనా? నమస్తే. దేనికి వచ్చినారు మీరు?
డాక్యుమెంట్ చేస్తాను సార్.
నువ్వు డాక్యుమెంట్ రైటరా, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటా, ఎగ్జిక్యూటివ్
మన దగ్గర డాక్యుమెంట్ రైటర్ దగ్గర పనిచేస్తాను సార్.
చేస్తావు? ఇంకా మీరందరూ కంఫర్టబుల్ ఉన్నారా? డాక్యుమెంట్ రైటర్ నిజాయితీ చెప్పు. నాకు కంప్లైంట్స్ ఉన్నాయి సబ్ రిజిస్టర్ ఆఫీస్ మీద,
నాకైతే తెలియదు సార్.
నీకు తెలీదు.
సార్ చేస్తాను సార్, డాక్యుమెంట్ చేస్తాను వస్తాను సార్, ఇంకా
పార్టీలు ఏడున్నారు? ఏడొస్తున్నారు?
ఒడిసి నుంచి వస్తాను.
ఒడిశా నుంచి. ఇంకెవరు ఉన్నారు ఇక్కడ?
ఇది సొసైటీ వాళ్ళకి పదమూడు వందల ఇది ఉంది సార్. పదమూడు వందల ముప్పై తొమ్మిది డాక్యుమెంట్లు ముప్పై ఐదు కిలో ఉంది సార్.
ఎవరు మీరు?
సార్ నమస్తే సార్,
పబ్లిక్
మీరెవరు?
మాది ఒడిశా సార్, రాజమండ్రి.
దేనికి వచ్చినారు?
మాది కొంచెం ల్యాండ్ కావాలి సార్, దొరుకుతలేదు. మేము హైదరాబాద్లో ఉంటాము. మొన్న మీ దగ్గరికి వస్తాం అనుకున్నాం సార్. మాది సరస్సు వాళ్ళు అక్కడ దొరుకుతున్నాయి. వస్తాము, చూపి చూపించి వద్దాము సార్.
నీళ్ళపల్లె, నీళ్ళపల్లె
అవును సార్. అయితే మా మధ్యపడదు సార్, మాది ల్యాండ్ మిస్ అయిపోయింది సార్, దొరుకుతలేదు.
మద్దిమడుగు. ఎట్లా పని చేస్తున్నారు వీళ్ళు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో?
ఎవరు సార్? నేను నిన్ననే వచ్చినాను సార్ హైదరాబాద్.
వచ్చినావు కదా, వీళ్ళు వస్తే రెస్పాన్స్ ఏముంది? కరెక్ట్గా చెప్పు.
కరెక్ట్ అంటే నేనైతే నేనైతే అర్జీలు పెట్టాను సార్, ఏమి ఇంకా రెస్పాన్స్ అయితే ఏం లేదు సార్.
నిన్నేం పీకేది లేదు వాళ్ళు.
ఇంకా నేను పది రోజుల నుంచి తిరుగుతున్నాను సార్.
ఎన్ని రోజులైంది అర్జీలు పెట్టి? ఏం చెప్తారు?
ఏం లేదు, రిజిస్టర్ లేదు, రిజిస్టర్ లేదు అంటున్నారు సార్.
సరే, నీకు కనీసం సమాధానం అన్న వస్తుందా?
సమాధానం లేదు సార్, ఏం లేదు సార్ అసలు.
ఏం కావాలంట వాళ్ళకి? బెల్లం కావాలా?
ఏం కావాలో సార్ తెలియదు. కానీ
బెల్లం కావాలా?
మనకు ఆల్రెడీ డెబ్బై ఏళ్ళు ల్యాండ్ కొన్నాను సార్, వెళ్ళిపోయినాం సార్. పెద్దోళ్ళు ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ తినుకుంటూ ఉన్నారు సార్ వాళ్ళు. వాళ్ళు.
నువ్వెవరు?
ఏం సార్?
నువ్వు
నేను ఇక్కడే స్టాఫ్
స్టాఫ్ నువ్వు ఏం చేస్తావు?
స్టాంప్ కౌంటర్ ఉంది, స్టాంప్ కౌంటర్, స్టాంపులు అమ్మేది.
Stamp counter, stamp vendor.
Stamp stamp vendor.
Stamp vendor కదా నువ్వు, కౌంటర్లో ఉంటావు ఇష్యూ చేసేకి.
వెండర్ కదా. కౌంటర్.
ఇష్యూ మీరు ఎప్పుడు చేయాలి?
వాళ్ళు పెద్దోళ్ళు చనిపోయారు సార్.
మీరు మొదట ఏం చేస్తారు?
పెద్దోళ్ళు చనిపోతే వేరే వాడు నాకు వీలునామా రాయి ఇచ్చినాడు అని చెప్పి స్టాంపులు కాగితాలు చూస్తున్నాడు సార్, చూపిస్తాడు.
మరి ఆయన ఏం చేస్తాడు ఇప్పుడు మీతో?
ఎవరు ఇంకా ఎవరు రాలేదు, ఎవరు చూస్తారంటే.
మీరేం చేస్తారు? నా దగ్గరికి ఎమ్మెల్యేల దగ్గర ఏం పని ఉంటుంది మీకు? మీ ఇక్కడ పని జరిగేది ఉంటే నా దగ్గర రావు, ఇక్కడ పని చేయాలి వాళ్ళు. కాదమ్మా, అందరూ వచ్చి రిజిస్ట్రేషన్లకు దానికి నా దగ్గర వచ్చి కంప్లైంట్ చేసే పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటున్నారమ్మా? వస్తున్నారమ్మా నా దగ్గరికి. నేను ఫోన్ చేసి చెప్పినా ఇక్కడ ఇన్ఫ్రా కంపెనీలు వస్తే వాళ్ళు ఎవరైనా బిల్డర్స్ వచ్చి పనులు చేసుకోవాలంటే మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈ ప్రకారంగా తిప్పుకుంటా అంటే ఏం పద్ధతి అమ్మా ఇది?
ఏం లేదు సార్, మేము లేము.
ఎందుకు తిప్పుకుంటున్నారమ్మా? మీకు మామూలు ఇవ్వకపోతే అసలు పలకరంట ఇక్కడ.
అట్లేం లేదు.
లేదమ్మా, నా దగ్గర కంప్లైంట్ ఉంది, సీరియస్గా చెప్తున్నా. ఇది తమాష. మొన్న ఒకసారి గౌరవంగా చెప్పిన, మా ఇంటికి పిలిపించుకొని చెప్పిన, ఇక్కడికి వచ్చి చెప్తాను, రేపు పొద్దున బజార్లో చెప్పాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. పది రోజుల నుంచి ప- పనులు ఇచ్చి పెట్టుకుని హైదరాబాద్ నుంచి తిరుగుతాను.